హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో video అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఈరోజు video వచ్చేసి ఏంటంటే ఒక చిన్న విషయాన్ని చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే మీరు అంటూ కొంతమంది అనుకుంటారు కదా, ఎందుకు ఇంత బాధపడుతుంది, దేవుడు ఇస్తాడు కదా, దేవుడు ఇచ్చినప్పుడు దాకా ఆగొచ్చు కదా అనేది. మీరు చెప్పింది కరెక్టే అండి, నేనేం కాదంటం లేదు. నేను నా జీవితంలో జరిగిన కొన్ని విషయాలు మీతో చెప్తాను, అవి విన్నాక మీరు చెప్పండి నేను ఎందుకు అంత ఫీల్ అవుతున్నాను ఏంటి అనేది మీకు అర్థమవుతుంది, ఓకేనా? ఫస్ట్ వచ్చేసేది ఏంటంటే, ఒకళ్ళు మ్యారేజ్ చేసుకుంటున్నారండి, తాళిబొట్టు బట్టలు అవన్నీ కొనుక్కోవడానికి వెళ్తున్నారనమాట. మామూలుగా మా ఫ్యామిలీలోనే, ఎవరు ఏంటి అనే పేర్లు చెప్పట్లేదు నేను. వెళ్తున్నారు కదా, ఇలా వెళ్ళేటప్పుడు ఏమైందంటే నాకు కూడా ఫోన్ చేశారనమాట. ఒక 10 రోజుల ముందు ఫోన్ చేశారు, నిన్ను కూడా పిలుస్తాము వస్తావా అని చెప్పేసి. వస్తాను అని చెప్పేసి అన్నానమాట. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, గబక్కన అబ్బా నేను ఎందుకు వస్తానని చెప్పాను, మళ్ళీ వీళ్ళకి మామూలుగానే అపశకనాలు అనమాట. అలాంటిది ఇంక నన్ను తీసుకెళ్తారని నమ్మకం నాకు లేదు. నేను ఇంకా మా బావతో అన్నాను, బావ ఇలా అడిగారు గబానా నేను వస్తానని చెప్పేశాను ఆలోచించుకోకుండా. వాళ్ళకి మొదలే అంటే మామూలుగా సెంటిమెంట్లు ఎక్కువ అనమాట. సెంటిమెంట్లు ఉన్న వాళ్ళకి మామూలే కదా, ఏ విషయంలో అయినా సెంటిమెంటే ఉంటుంది. నేను ఆ గబానా వస్తానని చెప్పేశాను అని చెప్పేసి అన్నాను అనమాట. అనేసరికి సరేలే వాళ్ళు పిలిచినప్పుడు సంగతి, వాళ్ళకి మొదలే సెంటిమెంట్లు ఎక్కువ కదా, నిన్ను పిలవర్లే అని చెప్పేసి మా ఆయన అన్నారండి. అనేసరికి మంచిదేలే పిలవకపోతే, నాకు వెళ్ళాలని లేదు, మళ్ళీ ఏదన్నా అయితే మళ్ళీ ఏమన్నా తీసుకెళ్ళాము పిల్లలు లేని దాన్ని అని చెప్పేసి అంటారు అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా వదిలేసానండి. ఆ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళన్ని షాపింగ్లు కూడా అయిపోయాయని తెలిసిందండి. నేనైతే ముందు హ్యాపీగా ఫీల్ అయ్యా, అంటే నన్ను పిలవందే మంచిదైందిలే అని చెప్పేసి ఇంకా మంచిదైంది అనుకున్నాను. రెండో విషయం ఏంటంటే మళ్ళీ బాధపడ్డాను, చూడు నాకు పిల్లలు లేరనే కదా నన్ను పిలవంది అని చెప్పేసి అని ఫీల్ అయ్యానండి. ఇంకా సరేలే ఇంకా ఎవరిష్టం వాళ్ళది కదా అని చెప్పేసి నేను వదిలేసాను అనమాట. ఇంకా తర్వాత రెండో విషయం ఏంటంటే, ఉంటుంది కదా ఏదో ఒకటి విషయం జరిగినప్పుడు ఏంటంటే మనకి మామూలుగా జరుగుతుంటాయి ఫ్యామిలీలో ఫంక్షన్లు అయినా శుభకార్యాలైనా ఏటికైనా సరే, ఇంకా వాటన్నిటికీ సెంటిమెంట్లే అండి. ఏదైనా సరే సెంటిమెంటే, వీళ్ళకి అసలు అవసరం ఉండదు అనమాట. అదే వీళ్ళ అవసరం అనుకో హాస్పిటల్కి వెళ్ళాలి, ఫర్ సపోజ్ హాస్పిటల్కి వెళ్ళాలంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నేను కావాలన్నమాట. అంటే ఈ పిల్లలు లేని అప్పుడు కనిపించదు, పిల్లలు లేరా ఉందా అనేది కనిపించదు, అవసరానికి వాడుకోవాలి కాబట్టి హాస్పిటల్కి వెళ్ళాలంటే కనిపిస్తారు, ఏదైనా హెల్ప్ కావాలంటే అప్పుడు కనిపిస్తారనమాట. మిగతా టైంలో ఏంటంటే ఫంక్షన్లకు వాటికి పిల్లలు లేని దాన్ని ఈ హాస్పిటల్కి వెళ్ళాలి అంటే మాత్రం ఏ సెంటిమెంట్లు అయితే పని చేయమన్నమాట వాళ్ళకి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకొక చిన్న విషయం కూడా జరిగిందండి. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే, నేనైతే చీమల మందు దాకా తాగేదా వరకు వెళ్ళిందండి. దేవుడి దయ వల్ల బయటపడ్డాను. కానీ ఏం కాకుండా ఏమైందంటే ఒక చిన్న విషయం జరిగినప్పుడు ఫ్యామిలీలో చిన్న చిన్న గొడవలు అనేవి మామూలుగానే ఉంటాయి కదండీ! అది వేరే విషయము. ఇంకా ఏమైందంటే మామూలుగా నా ఏదో ఒక విషయం మీద గొడవయింది. గొడవైనప్పుడు ఏమైంది, నీకెందుకు స్థలాలు ఎందుకు, పొలాలు ఎందుకు, నీకు డబ్బులు ఎందుకు, నీకు ఆస్తి ఎందుకు, నువ్వు గొడ్రాలివి, నీకు ఇవన్నీ అవసరమా అని చెప్పేసి మాట్లాడిండ్రండి. ఆ క్షణం నేను పడ్డ బాధ ఎవ్వరికీ అర్థమవ్వదండి. నిజంగా చెప్తున్నాను. ఎంత బాధపడ్డానంటే నేనైతే నిజంగా అసలు ఊహించుంటారు మీరైతే. నేను గొడ్రాలనైతే నాకు ఇల్లు ఏం అవసరం లేదా, ఇట్లా అద్దె కొంపల్లోనే తిరగాలి అంతే కదా. నాకు పిల్లలు లేకపోతే నాకు ఏ డబ్బులు అవసరం లేదు. మీకేం చేసుకుంటారు, మీకెవరున్నారు, మీకు పిల్లలే పుట్టలేదు కదా, మీరేం చేసుకుంటారంటే ఏం చేసుకోరా, నేను అంత గొడ్రాలాగానా? కనీసం ఇప్పుడు పెళ్ళయ్యి 4 సంవత్సరాలే కదండి, అంతలాగే గొడ్రాలు అయిపోతానా? ఇప్పుడు ఏంటంటే వీళ్ళు బాగున్నారు కదా అన్ని విధాలుగా, ఇప్పుడు నేను బాగలేను కదా, నాలో లోపం ఉంది కాబట్టి నీకు అంత మాట అనేస్తావా, అంటే నీకు పిల్లలు లేరు అసలు ఇలానే అనేసారండి. నిజంగా నువ్వు గొడ్రాలివి, నీకు పిల్లలు పుట్టరు, నీకెందుకు ఇల్లు వాకిలి అంటే నేనైతే చీమల మందు తాగేశానండి. తాగేసాక గమ్ముకున్నాను. మా హస్బెండ్ కూడా చెప్పలేదు ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ దాకా. ఇంకా నా మూతి అన్నీ ఈ మూతి అన్నీ కూడా మొక్కము ఇంత ఇంతలా ఉబ్బిపోయాయి. ఉబ్బిపోయాక మా హస్బెండ్ అడుగుతున్నారు, ఏంటి అలా ఉంది నీ ఫేసు అని చెప్పేసి అడిగారనమాట. ఏం లేదులే ఏం లేదులే అని చెప్పేసి గమ్ముకున్నాను నేను. గమ్ముకుంటే ఇంక అప్పుడు ఇంకా మామూలుగా గ్లాస్ ఉంటుంది కదా, తాగే గ్లాసు, తాగిన గ్లాసు, ఆ గ్లాసులో ఏంటంటే మొత్తం కింద వైట్గా ఉందనమాట. ఆ వైట్గా ఉండేసరికి ఇంక వెంటనే అంటే పాస్టర్కి ఫోన్ చేశారు ఫస్ట్. పాస్టర్కి ఫోన్ చేసి ఇలా జరిగిందన్న ప్రేయర్ చేయండి ముందు అని చెప్పేసి అనిండ్రనమాట. అనేసరికి ఇంకా ప్రార్థన చేశాడు. మేము హాస్పిటల్కి వెళ్ళామండి. హాస్పిటల్కి వెళ్ళాక అక్కడ సెలైన్లు అవన్నీ కట్టారు. నాకు ముందు వచ్చేసి మామూలుగా ఇక్కడ మామూలు ట్యూబ్ వేసేసి పొట్టలోకి అదంతా బయటికి తీసారండి. తీసేసాక ఇంకా సెలైన్ అవన్నీ పెట్టేశారనమాట. అలా నా పొట్టలో ఉందంతా బయటికి రప్పించడానికి ఒక 3 సెలైన్లు కట్టారు. 3 సెలైన్లు కట్టాక అదంతా బయటకు వచ్చేసింది. ఇంక మా హస్బెండ్ అయితే నన్ను ఎందుకు అలా చేసుకున్నావు నువ్వు అని భలే తిట్టేశారండి. నిజంగా ఏం లేకపోతే ఏమైంది, దేవుడు ఇస్తాడు కదా నీకు, అందుకు అంత బాధ ఎందుకు, ఎవరు అన్నారని నువ్వు పట్టించుకోవడం ఎందుకు అని చెప్పేసి అని మాట్లాడారనమాట. ఎందుకు అలా మాట్లాడితే ఇంకా బాగా అరిచేశారు. ఆయనేం ఫీల్ అవ్వలేదనమాట. అంటే మామూలుగా ఇట్లా తాగినావు నువ్వు అని కోప్పడ్డారనమాట. నువ్వెవరో అన్నారని నువ్వు ఇంత పని చేస్తావా నువ్వు చెప్పు అని చెప్పేసి అన్నారనమాట. నాకేంటంటే నేను చాలా సెన్సిటివ్ అండి. ఎవరన్నా ఏదన్నా అన్నా కూడా వెంటనే ఫీల్ అవుతాను నేనైతే. అంటే బయటకు చూపించకపోయినా లోపల ఫీల్ అయిపోతాననమాట. అలా ఉంటుంది. ఇంకా తర్వాత 3 సెలైన్లు కట్టారండి. ఆడ బాగా ఇంకా అంతా అయిపోయింది. ఇంకా అదంతా బయటకు వచ్చేసింది అనమాట. వామిటింగ్స్ అయ్యి చేయించారనమాట. ఎంత వామిటింగ్ అయిపోయిందంటే అంత వామిటింగ్ అయిపోయిందండి. ఇంకా అన్నీ మా హస్బెండే ఉండి చూసుకున్నారు నన్నైతే హాస్పిటల్లో. ఇది జరిగి కూడా ఒక 2 ఇయర్స్ అవుతుందండి.
అలా ఉంటుందన్నమాట కొన్నిసార్లు సిచ్యువేషన్ అనేది. ఎందుకంటే అంత బాధ పెడతారనమాట జనాలు. ఎంత బాధ పెడతారంటే ఇంట్లో వాళ్ళే అండి అనేది బయట వాళ్ళు ఎవరు అనరు. వీళ్ళకి పిల్లలు లేరు అది ఇది అని. అయ్యో పాపం పిల్లలు లేరంట దేవుడు ఇస్తాడులేమ్మా అని. ఇప్పుడు మీరే చూసుకోండి, ఎవరో ఎందుకండి, మీరే చూసుకోండి ఎంత బాగా కామెంట్స్ పెడతారు. అక్క ఏం కాదు మీరు ప్రేయర్ చేసుకోండి, మీకేం కాదు, దేవుడు ఉన్నాడు హెల్ప్ చేస్తాడు అని చెప్పేసి ఎంత సపోర్టివ్గా మాట్లాడతారు మీరు. అలాంటిది ఇంట్లో వాళ్ళు ఎందుకు మాట్లాడరు? అబ్బా ఏదైనా చిన్న గొడవ అయిందంటే చాలు నీకు పిల్లలు లేరు, నువ్వు గొడ్రాలివి అని చెప్పేసి వెంటనే పిలిచేస్తారండి. నాకైతే చాలా బాధ అనిపించింది ఆ విషయంలో. వీళ్ళకి పిల్లలు లేరు అది ఇది అనేది ఫంక్షన్లకు కానొస్తారు. అదే వీళ్ళకి హెల్త్ బాగలేదు, వీళ్ళకి డబ్బులు అవసరమైతేనో ఇంకేదైనా అవసరమైతేనో వీళ్ళకి అలాంటివి కానరావు అనమాట. అంటే మామూలుగా పిల్లలు లేని వాళ్ళు ఏమి అనేది కానరాదనమాట. మిగతా టైంలో మాత్రం కనిపిస్తుంది ఫంక్షన్లకు వాటికి వీటికి అంత బిల్డప్లు ఇస్తారంటే అబ్బా అంత బిల్డప్లు ఇస్తారంటే నాకు భయం. అందుకే అండి ఏదైనా సరే నేను తొందరపడి వెళ్ళడం కానీ నేను వస్తాను అనటం కానీ ఏదైనా ఏది అనను అనమాట. చాలా వరకు మ్యాక్సిమం గమ్ముగానే ఉంటాను. ఇంకా తప్పదు వాళ్ళు పిలిస్తే తప్ప, అంతా పిలవలేండి. ఎందుకంటే సెంటిమెంట్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇగో ఈ పిల్లలు ఏందని ఎందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి అంటారు కదా, అలా జరిగిందండి. అందుకే నాకు ఇప్పటికీ అంత బాధపడుతున్నాను నేను రోజు. మీరేదో అపార్థం చేసుకోవద్దు ఎవరు కూడా, ఎందుకంత ఎందుకంత అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఇది video. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.